ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. రండి, ఇటు రండి, ఇటు రండి.
భీష్మా.
బాలా henista సీడ్స్ భీష్మా. హెనిస్తాలో రెండు విత్తనాలు ఇప్పుడు చూడడానికి వచ్చింది భీష్మా. బాలా విత్తనం కూడా వచ్చింది.
ఎవరు అదే చేను?
హ్మ్.
స్వామి నిదానంగా స్వాములు ఆగండి.
ఎడిపోతావు ఆగమంట.
ఇదేనా చూసేది?
అన్నా అన్నా అన్నా, ఆహా, పాయ కాదు, అటు అటు నుంచి రావాలి. ఆహా, నో.
అన్న కొంచెం దగ్గరికి రండి.
ఇప్పుడు నేను చెప్పినప్పుడు మళ్ళీ మీటింగ్ పెడతాం కదా. అట్లా ఉండండి, ఇట్లా కూడా ఉండండి స్వామి, ఇట్లా కూడా రండి. ఆడ ఒక పాయ ఉంది, ఆ పాయలోకి రండి. ఇక్కడ ఉండరా. సర్దుకో స్వామి, సర్దుకో. చెప్పినప్పుడు పెట్టండి స్వామి, మాట్లాడేటప్పుడు పెట్టండి స్వామి. సర్దుకో స్వామి, మీరు ఇటు సర్దుకోండి స్వామి. సుబ్బారెడ్డి స్వామి సర్దుకోమని
ఎట్లా ఉంది? ఒకసారి అటు చూడు, ఎట్లా ఉంది కాపు?
చెప్పు, మాట్లాడకుంటే మేము సర్ది చేస్తాం.
మస్తుగా ఉందా? ఓకే, గుడ్.
తిరుమలరావు సెట్ చేయి.
పద పద. ఇదిగో చిన్న ఐటీఎం
చిక్కదనం ఉంది బాగా, గ్రోత్ బాగుంది, చిక్కదనం బాగుంది,
చాలా బాగుంది చెక్కదనం, కాయ కలర్ కానీ క్వాలిటీ కానీ సైజ్ కానీ.
క్వాలిటీ ఉంది, మంచిగా ఉంది, సైజు కూడా వచ్చింది.
అటు పదబ్బా.
ఆడ గ్యాప్ లేకుండా సెట్ చేయండి స్వామి, ఆడ గ్యాప్ లేకుండా సెట్ చేయండి స్వామి. జే తోడా తోడా ఇద్దరావు.
ఓకే ఓకే, మీరు కరెక్ట్ ఉన్నారు. వాళ్ళు
స్వామి, ఆ బోట్లు అలాగే చెట్టు మీద పెట్టండి. మీ చేతిలో ఉన్న బోటు అలాగే చెట్టు మీద పెట్టండి. మీ బోటు, మీ చేతిలో ఉన్న బోటు చెట్టు మీద పెట్టండి. అలాగే చెట్టు మీద పెట్టిన తర్వాత మీ కంటి ముందు, మీ ముందు కనబడుతున్న మొక్కకు కాపు ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించండి. ఇప్పుడు పరిశీలించండి, చెప్తా. ఒకసారి మీ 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 కళ్ళ ముందు ఉన్న చెట్టును ఒకసారి ఇలా తీసి దాంట్లో బలమేమి, బలహీనత ఏమి, మీ తోటలో ఉన్నటువంటి విత్తనానికి ఈ విత్తనానికి తేడా ఏమి ఒకసారి కంటితో పరీక్షించండి, చెవుతో కాదు. చెవుతో ఎలాగో మన జోబిలో ఉన్న మొబైల్తో పరీక్షిస్తున్నాం కదా, ఇప్పుడు కంటితో పరీక్షించండి. కంటితో పరీక్షించడానికి కోసమే మిమ్మల్ని ఇంత దూరం తీసుకొచ్చింది.
మీలో మీరు మళ్ళా మాట్లాడుకోవచ్చు, 2 నిమిషాలు అంతే. నా కోసం ఈ విత్తనం కోసం కేటాయించండి, రెండే 2 నిమిషాలు. పరీక్షించారా స్వాములు? పరీక్షించారా?
చూడండి ఒకసారి భయ్యా, మీరు కూడా చూడండి ఒకసారి.
అయితే స్వామి మనిషికి ఒక 2 సెకండ్లు.
ఇదిగో చూడు,
హాయ్ కాదే కాదు,
మంచిగా పడుతుందా లేదా?
ఏం పరీక్షించినా స్వామి? స్వామి సైలెంట్ కూడా ఉండండి, మనిషికి 2 సెకండ్లు అంతే. స్వామి మీరు ఏం గమనించినా చెప్పండి స్వామి.
ఒక 2 నిమిషాలు.
మిరగాయలే, ఏ కాయలు? జామకాయలు కాదు స్వామి, మిరగాయలే. బానే ఉంది స్వామి. మీరు స్వామి, మీరు ఏ తోట వేసినారు స్వామి మీ పొలంలో? ఎలా ఉంది స్వామి? దానికి దీనికి తేడా ఏముంది స్వామి? నీకు టైం వస్తుంది, నీకు ఒక రోజు వస్తుంది. ఆయన స్వామికి ఇప్పుడు మీరు చెప్పండి స్వామి. ఏ స్వామి, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి అడుగుతున్నారు, 2 నిమిషాలు మా కోసం. మీరు మీ తోటలో ఉన్నదానికి ఇప్పుడు చూసిన దానికి ఏం గమనించినారు స్వామి? స్వామి మీరే వేసినారు స్వామి. ఎలా ఉంది స్వామి దానికి దీనికి మన దానికి? బాగానే ఉంది స్వామి. అయ్యప్ప మీరు చెప్పండి, మీరు వేసిన విత్తనం ఏంది దాని? స్వామి మీరు వేసిన విత్తనం ఏంది, ఇప్పుడు మీరు చూసిన దానికి తేడా ఏంది?
నేను ప్లే చేశాను స్వామి, నేను ప్లే చేశాను. కానీ ఇప్పటి వరకు మామూలుగా ఫినిష్ బాగా రాలుతుంది ఫస్ట్. వాతావరణం ప్రాబ్లం ఏందో తెలియదు. కాకపోతే ఇప్పుడే కాపు అందుకుంది. మరి అంతగా అయితే క్వాలిటీ అయితే లేదు.
సో దీనికి మీరు ఎలా అనిపించింది ఇంత దూరం వచ్చి చూసిన?
100% మార్పు లేదు.
అట్లా స్వామి మీరే వేసినారు స్వామి. ఇప్పుడు ఈ విత్తనానికి ఆ విత్తనానికి మీకు కంటి తేడా చెప్తుందా లేదా స్వామి? ఏం తేడా ఉంది స్వామి? స్వామి నాకు వినబట్టలే.
చిక్కగా ఉంది,
కాపు చిక్కంగా ఉంది, బాగానే కాసింది, క్వాలిటీ బాగుంది.
చేను క్వాలిటీగా ఉంది, జబ్బు అనేది లేదు.
తాత స్వామి, తాత స్వామి, తాత స్వామి, మీరు మన తోటకి మిరప తోటకి ఏంది తేడా ఏముంది?
ఏం తేడా ఉంది?
మాట్లాడు.
కాదు, ఏం తేడా గమనించారు మీరు అందరూ?
స్వామి
మంచానికి ఏంది? నేను జబ్బు లేదు, జబ్బుకి తట్టుకున్నది.
మీరు ఒకసారి చెప్పండి,
స్వాములు ఒక రైతు మాట్లాడతాడు అందరి తరపున విందాం.
మీరు ఏం తేడా గమనించారు?
ఈ కాయలు కూడా సైజు ఉండే, కాపు కూడా చిక్కగా ఉంది,
స్వామి చెప్పండి, గట్టిగా
అవును అవును, ఓకే.
ఫినిష్ రాలట్లా, గడ్డు పూత కూడా ఎక్కువ లేదు. అంటే మేము వేసిన దానికి దీనికి చాలా తేడా ఉంది.
Vyrus రోగం
Vyrus రోగం మా వాటికి ఉంది.
గట్టిగా మాట్లాడు.
నేను తేజాలు ఆ ఎకరం 6-3 ఎకరం వేసినాం.
ఓకే
దీంట్లో Vyrus కాని రావట్లా, మా వాటికి వైరస్లు ఉన్నాయి తేజాల్లో.
Okay okay. తేడా మీరు రోగాన్ని బాగా గమనించారు.
మేము రోగాన్ని బాగా గమనించినాం.
రోగం లేదు ఇందుట్లో, Vyrus రోగం అంతేనా? Vyrus ఉందండి ఇందుట్లో?
లేదు, Vyrus
మచ్చ కూడా లేదు.
ఏమి లేదు స్వామి దీంట్లో.
ఏం లేదు.
దీంట్లో బొబ్బరు ఏమైనా ఉందా? కాయ మచ్చ ఏమైనా ఉందా? లేదు అన్నదాన్ని కొంచెం బలంగా చెప్పొచ్చు కదా స్వాములు. ఈ విత్తనం పేరు స్వామి, ఇది మంచి కథేనా స్వామి? ఈ భీష్మ కథ మంచి కథేనా?
మంచిదే.
ఈ కథ గుర్తు పెట్టుకుంటారా స్వామి? ఈ కథ పేరు, ఈ కథ పేరు స్వాములు. ఈ కంపెనీ పేరు ఒకే ఒక నిమిషంలో ఈ మీటింగ్ ముగుస్తుంది. ఈ విత్తనం వచ్చేసరికి మనకు నందిగామ రమేష్ గారు ఇక్కడ ఉన్నారు చూడండి, రైతు మిత్ర రమేష్ గారు. సో వీళ్ళ దగ్గర దొరుకుతుందండి. ఈయనకు వచ్చేసరికి ఈయన మమ్మల్ని ఇలా పట్టుకున్నా కానీ మేము 10 కేజీలు కూడా సప్లై చేయలేరు. 2 కిలోలు ఇచ్చినాము. ఆ 2 కిలోలు కూడా ఆయనకు ఎక్కడైతే రైతు ఉంటాడో ఆ రైతుకి ఇచ్చినాడు. మిగతా రైతులు మంచోళ్ళని కాదు, కాకపోతే కొత్త విత్తనం అంటే ధైర్యం చేసి సాగు చేయాలంటే గుండె ధైర్యం నిబ్బరం ఉండాలి స్వామి. ఆ ఉద్దేశం మాత్రమే కొంతమందికే ఇచ్చినాడు, అందరూ అయితే ముందుకు రాలేరు కదా స్వామి. అది ఇకపోతే మా కంపెనీ పేరు వచ్చేసరికి henista సీడ్స్ స్వామి. మేము ప్రతినిధులము అందరం సహోద్యోగులు అందరం ఇక్కడ 10 మంది దాకా ఉన్నాము. మాకు ఇక్కడ మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసినటువంటి యశ్వంత్ నాయక్ స్వామి వచ్చేసరికి ఈ ఏరియా మేనేజర్ గా పనిచేస్తున్నాడు స్వామి. మా కంపెనీ పేరు వచ్చేసరికి henista సీడ్స్. దీంట్లో 2 రకాల విత్తనాలు ఉన్నాయి స్వామి. మొదటి మీరు చూడడానికి వచ్చినటువంటి భీష్మా విత్తనము. ఈ విత్తనానికి ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే బొబ్బర కానీ ఒకవేళ నల్లి వచ్చినా కానీ తట్టుకొని పండే గుణం ఉంది కాబట్టి ఇంత డిమాండ్ తోటి పోయిన సంవత్సరం మనం అమ్మగలిగినాము. అదే విధంగా ఈ సంవత్సరం ఎక్కడ బొబ్బెర మాకు తెలిసి లేదు, కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి అన్ని తోటలు. అన్ని తోటలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ తోటలో ఏం గమనించినారు మీ అందరూ చెప్పినారు, కాయ ఏ విధంగా ఉంది, మచ్చ ఏ విధంగా ఉంది, పిన్ని చూడితే ఇంత కాపు ఉంటదా ఉండదుగా స్వాములు. అలాగే ఈ విత్తనంతో పాటు మా కాడ ఇంకొక విత్తనం కూడా ఉంది. ఎవరికైనా తెలుసా ఇంకో విత్తనం పేరు? అబ్బా సంతోషం స్వామి, అందరికి పాదాభి నమస్కారం. మా విత్తనం మేము చెప్పుకోకుండా మీరే చెప్పినందుకు మీ ప్రతి ఒక్క రైతుకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాం స్వామి. మా విత్తనం ఇంకో విత్తనం పేరు బాలా. బాలాను కూడా త్వరలో మీ ముందుకి మీ కంటి పరీక్ష కోసము సిద్ధం చేస్తాం. ఈ విత్తనాన్ని మీరందరూ ఆశీర్వదించినట్టేనా? బ్రహ్మాండంగా ఉందా స్వామి? ఆశీర్వాదం అంటే రేపు మీరు సాగు చేసుకోవడానికి తగునైనటువంటి విత్తనమేనా ఇది? విత్తనం పేరు స్వామి మర్చిపోరుగా. విత్తనం దొరికే ప్లేస్ ఎక్కడ? విత్తనం దొరికే ప్లేస్ రైతు మిత్ర స్వామి. విత్తనం పేరు ఒకసారి నచ్చితే అందరూ చేతులు వచ్చి భీష్మానండి.
భీష్మ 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 భీష్మ.
రైట్ స్వామి, భీష్మ. వచ్చిన ప్రతి ఒక్క రైతులు అక్కడ టోకెన్లు ఇస్తారు, జాగ్రత్తగా మీరు భోజనం చేసి వెళ్ళండి. మా రమేష్ గారు ఒక్క నిమిషం మాట్లాడతారు, అయిపోద్ది.
ఓకే ఓకే, తప్పటి కొట్టండి. అందరికీ నమస్కారం అండి. సార్ అంత గొంతు నాకైతే లేదు కానీ నా దగ్గర ఉన్నంతవరకు నేను మాట్లాడతాను. ఇది భీష్మ విత్తనం బాలరాజు గారు వేసాడు. బాలరాజు గారు ఒక్క నిమిషం రండి.
పెళ్లి కొడుకు చూడరా.
ఇది కొడవటి కంటే బాలరాజు గారి పొలం, మీ అందరికీ తెలుసు. ఆయన ఏంటంటే ప్రతిసారి ప్రతి సంవత్సరం వచ్చినప్పుడు సార్ చెప్పినట్టు నాకు కొత్తది ఏమైనా ఉందా, పాతే కాదు ఇంకా కొత్తది ఏమైనా ఉందా అంటే ఎప్పటికప్పుడు కొత్త వెరైటీ వేస్తాను, నేను కష్టపడతాను, చేస్తాను అని అంటాడు. వాస్తవంగా ఈ పొలం చూసినప్పుడు నాకు రాళ్ల పొలం తెలుసు కదా మీకు, అంతా ఈ సైజు రాయి ఉంటుంది, అంత ఈజీగా ఇది పెరగదు, అవునా కాదా? మీ అందరికీ తెలిసింది, అంత ఈజీగా పెరగదు.
అవునవును,
అదే రేగడి పొలంలో ఇదే విత్తనం రేగడి పొలంలో వేయించాం ఇంకో చోట, అది మధ్య దగ్గర ఈ హైట్ వచ్చింది, ఇంత చెట్టు కట్టింది, 40 క్వింటాల కాపు ఆల్రెడీ కాసింది. అక్కడ వాళ్ళని ఇక్కడ తీసుకురాలేము, ఇక్కడ వాళ్ళని అక్కడ తీసుకుపోలేము, ఎందుకంటే దాదాపు 150 కిలోమీటర్ల పైన జర్నీ ఉంది. కాబట్టి మీకు ఇక్కడ చూపిస్తున్నాం, రేగడి పొలాలకి కొద్దిగా అచ్చు పెట్టుకొని కనుక వేసుకుంటే ఒక అద్భుతాన్ని చేస్తారంటే నేను మీకు చెప్పడం మాటల్లో చెప్పడం అని కాదు, 50 క్వింటాల వరకు కూడా వస్తుంది అక్కడ. సో అంత మంచి వెరైటీ. ఇందులో మనం గమనించింది ఈ బాలరాజు గారికి నేను చెప్పింది ఏంటంటే వైరస్ని తట్టుకుంటుందండి, అంతా బాగుంటుంది, వైరస్ని తట్టుకునే విత్తనం అని ఇచ్చాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు కలిసి వచ్చిన విషయం ఏంటంటే ఈ గ్రామంలో నేను ఎవరిని అడిగినా మా పొలంలో వైరస్ ఉందని అన్నారు. బాలరాజు గారు ఇంటికి వచ్చాక ఏందో మరి ఈయనకు కూడా వచ్చిందో అని అనుకుంటా వచ్చాము. వచ్చి అడిగితే నా చేలో ఒక్క మొక్క చూపించు అన్నాడు. అవునా కాదా?
అవును,
నా చేలో ఒక మొక్క చూపించండి, ఊరు మొత్తం ఎవరిని కదిలిచ్చినా మా చేనంతా వైరస్ వచ్చింది సార్ అన్నారు. ఏ విత్తనం వేసినా. ఒక బాలరాజు అనే ఈ రైతు భీష్మ అనే విత్తనం వేసి నా చేలో ఒక మొక్క చూపించని ధైర్యంగా చెప్పాడండి. అంటే ఎంత ధైర్యం ఉండాలా?
లేదు కాబట్టి ఆ ధైర్యం వచ్చింది.
అది ఈ చేలో ఒక్క మొక్క కూడా లేదు కాబట్టి అంత ధైర్యం వచ్చింది. చేనుకు వచ్చి చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఈ చేను ఒక 2500 మందికి చూపించాలని నిర్ణయించుకున్నాం. ఈ రోజు 2500 మందికి చూపిస్తున్నామండి. కృష్ణాపురంలో 500-600 మంది ఉన్నారు. అంటే 5 ఊళ్ళు పడుతున్నాయి ఒక్క ఊరు మీద. ఈరోజు ఒక్క ఊరికి 5 ఊళ్ళ జనాభా వస్తున్నారు కంప్లీట్గా. 2500 మంది రైతులకి ఇక్కడ మనం ఈరోజు ఫీల్డ్ ఏర్పాటు చేసాం. అంటే విత్తనంలో దమ్ము లేకపోతే చూపించే ధైర్యం ఉంటుంది మాకు?
ఉండదు.
సో అన్ని రకాలుగా కంపెనీలో దమ్ముంది, విత్తనంలో దమ్ముంది, మనకేసే రైతుల దగ్గర దమ్ముంది. ఇక్కడ ఉందా లేదా?
ఉంది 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 ఉంది.
ఉందా లేదా? ఉంటే ఒక్కసారి పేరు చెప్పండి, కంపెనీ పేరు.
భీష్మ.
భీష్మా. ఓకే, మర్చిపోకుండా మీకు అందుబాటులో దొరికే ప్లేస్ తెలుసు, నందిగామ రైతు మిత్ర. మీకు ఈ సీడ్ చాలా తక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి, అది 100కు 100% తక్కువే ఉంటుంది. లాస్ట్ ఇయర్ కూడా చాలాసేపు అంటే అందరినీ పోనిచ్చి బతిమిలాడితే ఇచ్చాను ఈ వెరైటీ ఆయనకి, అవునా కాదా? చాలా అంటే రిక్వెస్ట్ చేసింది.
లేవంటే లేవని ఆయన ముందు చాలా మందిని పంపించాం, కానీ ఆయన ఓపిక కూర్చొని చివరి దాకా కూడా నాకు ఇయ్యాల్సిందే అని కూర్చుంటే తీసుకొచ్చి ఇచ్చా. ఒక ఎకరానికి అయితే ఇస్తా అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. వచ్చే సంవత్సరం అంతకంటే ఎక్కువ టైట్ ఉంటుంది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఎవరికి చూపించకుండా అంత టైట్ వచ్చింది. ఈ సంవత్సరం వేల మందికి చూపిస్తున్నాం ప్రతి ప్రాంతంలో కూడా. కాబట్టి ఇంకా ఎక్కువ టైట్ ఉండే అవకాశం ఉంది. మీ అందరికీ నేను చెప్తున్నా, కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా అక్కడ మీ పేరు ఫోన్ నెంబర్ ఖచ్చితంగా రాపించుకోండి. అక్కడ ఒక కార్డు ఇస్తారు, ఖచ్చితంగా మీ పేరు ఫోన్ నెంబరు రాపించుకోండి. రాపించుకోకపోతే మీకు మళ్ళీ ఈ కంపెనీ వాళ్ళు అందుబాటులో ఉంటారో ఉండరో అంటే మీకు ప్రత్యేకంగా ఇంటికి వచ్చి కలవలేం కదా. కాబట్టి కార్డు తీసుకొని జేబులో పెట్టుకొని మీకు ఈ వారం 10 రోజుల్లో ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఒకసారి ఫోన్ చేయండి. ఓకేనండి. కార్డు కావాల్సిన వాళ్ళు నా దగ్గర కూడా ఉంటే తీసుకోవచ్చుకోండి. ఓకే, thank you అండి. అందరూ వచ్చినందుకు చాలా సంతోషం.
నా రైతన్నలారా ఒక్కసారేనా మీరు గత 3 నెలల నుంచి వాట్సాప్ లో మీకు వస్తున్నటువంటి మెసేజ్లు చూస్తున్నారు కదనా? చూస్తున్నారా లేదా? మీరందరూ కూడా ఫోటోలు పలానా చోటు నుండి ఖమ్మం జిల్లా, కర్నూలు, ప్రకాశం.
చెప్పేది ఏంటంటే అన్ని చోట్ల భీష్మా బ్రహ్మాండంగా ఉంది. దానివల్లే మీకు ఎవరికైనా కావాలంటే రేపటి రోజు మీతో మాట పడకుండా కోసం పేరు రాపించుకోమంటుండు.
అది పేరు ఫోన్ నెంబర్ రాపించుకోండి ఖచ్చితంగా. ఓకే, అక్కడ రాపించుకోండి.
నిదానంగా నిదానంగా వెళ్ళండి అన్న, తొక్కద్దు అన్న, దయచేసి తోట తొక్కకుండా నిదానంగా వెళ్ళండి. ఇప్పుడు వచ్చిన బ్యాచ్ నిదానంగా ఉండండి. వాళ్ళందరూ పంపించినాక వాళ్ళని నిలబెట్టి ఇంకా తిరుమలరావు వాళ్ళని పంపించినాక వాళ్ళని లైన్ చేయి. వీళ్ళని పంపి నిదానం స్వామి, ఆయన వెళ్ళండి, నిదానంగా వెళ్ళండి.
సార్ సార్ ఆఫ్ చేయాలి స్టార్టింగ్.
ఇచ్చేయాలి అలా ఏం కార్డు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. పదండి, మీరు భోజనం చేయండి. అయిపోతుంది టైం. ఉంటా మధ్యాహ్నం మీ బోట్లు కొద్దిగా ఇక్కడ పెట్టేయాలండి బాబు, బోట్లు ఆడ పెట్టేయాలండి, బోట్లు ఆడ పెట్టాలి.
స్వామి ఒక్కరు వస్తే అందరూ వస్తారు. మమ్మల్ని ఇంకోసారి మంచి విత్తనాన్ని రైతులు చూపిలేము. ఎందుకంటే ఒక రైతు మధుస్వామి నువ్వు అట్ట ముందు పో.
రండి, కొద్దిగా తిరిగి రండి. రండి,
వస్తున్నాడు వస్తున్నాడు.
ఇటు తిరిగా అండి, ఇటు తిరిగా, ఇటు తిరిగి.
ఆడి తిరగండి.
అవి ఉందిగా, నడుస్తుందిగా.
లైవ్ వస్తూనే ఉంది. 23 మంది, ఇందాక 75 మంది.
పోనీయాకు పోనీయాకు, భోజనాలకు ఇబ్బంది అవుతాడా? మీరు పోయినా ఆడ భోజనాలు పెట్టరు స్వామి, నిదానం ఉండాలి కదా. ఇటు జరుపు, నువ్వు పక్క జరిగి వాళ్ళందరినీ సెట్ చేయి.
దూరం
అటు జరుగు, అటు జరుపు. స్వాములు రండి, మీరు వస్తారండి, అడిగి రండి, అందరం సరిపోతాం. స్వాములు రండి. అటేరా అటేరా స్వాములు రండి.
తీసుకురా. బ్యాచ్ రెడీ చేస్తున్నాను మీటింగ్, అందుకని పటాపట అడిగిపోయి ఉండు.
సార్ మీరు కూడా ఫోటో.
ఏం కాదు, నాదేం అవసరం లేదు. నాకు నేను దీనిలో కనపడతా, ఇతనంలో కనపడతా, నేను ఇతనంలో కనపడతా. తిరుమల స్వామి వాళ్ళు వచ్చేదాకా టైం పాస్ చేయాలి. నువ్వు ముందు పో, మధ్యలోకి వచ్చి నువ్వేం వేసినావు టైం పాస్. వాళ్ళు వస్తున్నారు బ్యాచ్. ఈడ ఇలా ఆపితేనే ఆడ భోజనాలు టైట్ అయితే మళ్ళా. తిరుమలరావు మాట్లాడు. ఫస్ట్ రైతు ఏం పండించినాడో తెలుసుకోండి ఫస్ట్, అప్పుడు గ్రౌండ్ లో ఏందన్నది రియాలిటీ తెలుస్తుంది మనకు. స్వాములు మీరు ఏ తోట వేసినారు? మన మిరప తోట వేసినారు కదా, ఏ విత్తనం వేసినారు? ఓకే, అలా ఉండాలి స్వామి, చెప్పాలి. మీరు స్వామి వస్తుందిరా మీ పేరు?
విత్తనం పేరు వసుంధర.
మీరేం వేసినారు? మీరు స్వామి, మీరు స్వామి, మీరు స్వామి, మీరు స్వామి, మీరు స్వామి.
స్వామి, మీరు దాదాపుగా 7-8 రకాలు చెప్పారు కదా. 7-8 రకాల్లో 7-8 రకాలు చూసింటారు. ఇప్పుడు ఈ తోటకు వచ్చినాక మరి భీష్మా చూశారు, మీకు ఏమనిపించింది?
కాసేపు ఒకసారి చూడండి అన్న, బోర్డు కింద పెట్టి చూడండి, బాగా చూడండి.
ఎక్కడన్నా కానీ ఎక్కడన్నా చూద్దామన్నా కానీ బొబ్బరి మొక్క అవపడుతుందా? ఇంకో పక్క మీరు చెప్తున్నా చూసారా ఏదో వెరైటీ, ఆ వెరైటీ మనం చెప్పకూడదు. పక్కన ఇంకోటి అయ్యట్టున్నాయి.
స్వామి బోర్డులు కింద పెట్టి మొక్కను పరీక్షించమను చెప్పు స్వామి. బోర్డులు కింద పెట్టి ఒక్కోసారి మీ కింద మీ దగ్గర ఉన్న మొక్కకు కాపు ఎలా ఉంది, మీ తోటలో ఉన్న మొక్కకు కాపు ఎలా ఉందో చూడండి.
నేనన్నా ఒకసారి చూడు, చూడండి కాశీ. ఇప్పుడు మీరేసిన తోట చూడండి, మా భీష్మా చూడండి. నాగులు చూడండి, ఒక్కసారి మీరందరూ చెట్లు చూడండి, పరీక్షించండి.
ఎక్కడ అన్న ప్రతి చెట్టు ఒక తోటతో సమానం.
నాగులు
ఏ ఏ మొక్క స్వాములు మిమ్మల్ని చూడమన్నాం కదా, మీరు చూసిన తర్వాత ఒక ప్రశ్న అడుగుతాం, మంచి సమాధానం చెప్తే ఒక బహుమతి ఉంది.
గమనించారా? మీలో ప్రతి ఒక్కరు కూడా చెట్టుని గమనించారా? వేరే వాటికి దీనికి ఏం తేడా ఉంది? ఇప్పుడు మీరు వేరే రకాలు వేశారు కదా నా తోటలో, వాటికి వీటికి ఏం గమనించారు?
పీడిఎఫ్ లేదా పంపించింది.
అన్ని డిలీట్ అయినాయి ఇక్కడ.
నీకు ఆడికి కావాలంటే ఆడికి వస్తాయి అబ్బాయి. ఇదిగో నందిగా మన కొట్టుంది రైతు మిత్ర, నందిగా
ఏం గమనించారు రైతు సోదరులారా?
నందిగామ రైతు మిత్ర అండి.
రమేష్ గారు కొట్టు, నందిగాంలో రైతు మిత్ర మేము తెచ్చింది ఆడే.
ఆడ నెంబర్ ఉంటే తీసుకోండి. మీ పేరు ఫోన్ నెంబర్ రాపించుకున్నాడు.
ఇగో ఇచ్చి కట్టు అక్కడ రాపి
మీ పేరు ఫోన్ నెంబర్ రాపించుకుంటే ఖచ్చితంగా మిమ్మల్ని వాళ్ళు కలుస్తారు, ఫోన్ చేస్తారు.
ఒక ఎకరమైన వేయాలి అబ్బాయి ఇది.
కాపు కాపు ఏ విధంగా ఉంది?
ఇతన పేరు, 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 ఇతన పేరు,
ఒక ఎకరమైన వేసుకోవచ్చు.
గట్టిగా చెప్పండి.
ఇతన పేరు, ఇతన పేరు, కంపెనీ పేరు
henista సీడ్స్.
Minister
henista సీడ్స్ company పేరు henista సీడ్స్.
మినిస్టర్.
స్వామి వసుంధర చెప్పండి స్వామి. స్వాములు ఇక్కడ మనం టైం పాస్ అయ్యే మాటలు ఏం లేదు.
ఒక్క నిమిషం.
ఎందుకంటే నేను ఎంత మంచి విత్తనం తయారు చేసి తీసుకొచ్చి మీకు పరిచయం చేసినా రైతు జోబిలో ఉన్న డబ్బు మీద గుండె లోపల ధైర్యం ఉంటేనే పెట్టుబడి పెట్టి సాగు చేయగలిగి పండియగలుగుతాడు రైతు. అవునా కదా స్వామి? సో ఆ భరోసా ఇయ్యాలంటే మీ చేతికి నేను మంచి విత్తనం ఇయ్యాలా. నేను మీకు చేతికి మంచి విత్తనం ఇచ్చిన అంటే మీ గుండెలో భరోసా ఉండాలా. ఈ రెండు కలిస్తేనే సాగు విజయవంతం.